Hi friends, 2024 6th class Sainik school entrance exam ఈరోజు జరగడం అయితే జరిగింది. దానికి సంబంధించి మరి కట్ ఆఫ్ అంచనా ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ యొక్క కట్ ఆఫ్ అంచనా చూసే ముందు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఒకసారి మనం గమనిద్దాం friends. Last year cut off కనుక గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఈసారి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి మ్యాథ్స్ సులభంగా రావటం జరిగింది. ఇక అదేవిధంగా ఈ యొక్క IT కావచ్చు, లాంగ్వేజ్ కావచ్చు, జనరల్ స్టడీస్ కావచ్చు, అవి మాత్రం సాధారణ రీతిలోనే వచ్చాయి. మరీ హార్డ్గా రాలేదు, మరీ కష్టంగా రాలేదు, మరీ ఈజీగా రాలేదు, గమనించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ జనరల్ 253 వచ్చేది. అయితే ఈసారి దానికి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కంటే కూడా ఈసారి ఒక 5 నుంచి 7-8 మార్కులు కూడా పెరగొచ్చు అన్నమాట. దాన్ని గమనించుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కౌన్సిలింగ్, ఈ కౌన్సిలింగ్ ఉంటుంది నెక్స్ట్. లాస్ట్ టైం నుంచి కౌన్సిలింగ్లో కూడా ప్రత్యేకతలు వచ్చాయి, దాన్ని మీరు గమనించాలి. దాని గురించి కూడా నేను తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి జనరల్ లాస్ట్ టైము 253 వరకు కూడా రావటం జరిగింది. ఇది మనం చెప్పేటువంటిది ఒక కలికిరి, కోరుకొండ ఆ రెండింటికి సంబంధించింది ఫ్రెండ్స్, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటిది. జనరల్ లాస్ట్ టైము 253 కూడా రావటం జరిగింది. అయితే ఈసారి పేపర్ కొంచెం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే మ్యాథ్స్ సులభంగా రావడంతో కట్ ఆఫ్ అంచనాలు మారొచ్చు. ఒక 5 నుంచి 7-8 మార్కులు కూడా కట్ ఆఫ్ పెరుగుతుంది ఫ్రెండ్స్, అది గమనించగలరు. ఈసారి 257, 260 మధ్యలో ఉంటే సీట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. 260 పైన కానీ ఉంటే ఖచ్చితంగా మరి ఛాన్స్ ఉంటుంది. ఇంతకుముందు అయితే 1:3 మెడికల్ టెస్ట్కి పిలిచేటువంటి వారు, ఈసారి అది లేదు. ఈసారి మన ఈ కౌన్సిలింగ్లో మనం ముందు కాలేజెస్ అప్లై చేసుకోవాలన్నమాట. అంటే ఒక 10 ఆర్డర్ ఇచ్చుకోవాలి ప్రిఫరెన్స్ ఇంజనీరింగ్ లాగా. వాటిని బట్టి మనకి కాలేజ్ అనేటువంటి డిసైడ్ అవుతుంది. లోకల్ వారికి 67% ఉంటుంది ఆ యొక్క స్కూల్లో మనం అప్లై చేసుకున్న దానికి. నాన్ లోకల్ వారికి 33% ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, దాన్ని ఒకసారి అర్థం కాకుంటే చూడండి. ఈసారి జనరల్లో మరి 255, 56, 57 ఆ పైన వచ్చినటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశా దృక్పథంతో ఉండొచ్చు. 265 కానీ వస్తే ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది జనరల్ ఫ్రెండ్స్ అబ్బాయిలకి. ఓబీసీ కానీ గమనించినట్లయితే లాస్ట్ టైము ఈ యొక్క 249 వచ్చిన వారికి రావటం జరిగింది. ఈసారి ఈ యొక్క ఓబీసీ వాళ్ళు 252, 55 మధ్యలో కట్ ఆఫ్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. 255 పైన కానీ వస్తే ఖచ్చితంగా కూడా ఇల్లు గట్టి అవకాశం పెట్టుకోవచ్చు. 250 దాటినా కూడా వీరికి ఫస్ట్ పేజ్లో కానీ లేదంటే సెకండ్ పేజ్ లేదా థర్డ్ పేజ్లో సీట్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఎస్సీ గమనించినట్లయితే లాస్ట్ టైం 215కి వచ్చింది 2023. ఈసారి 225, 30 ఆ మధ్యలో ఉండొచ్చు అనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది ఒక ప్రాథమిక అవగాహన మాత్రమే, ఇదే ఖచ్చితత్వం అయితే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా మన ఛానల్ ద్వారా కట్ ఆఫ్ మార్క్స్ చెప్తున్నాం. ఆ చెప్పేటువంటి క్రమంలో ఒక 2-3 మార్క్స్ అటు ఇటుగా కొంచెం కాంక్రెంట్గానే ఉన్నది కాబట్టి ఇది విశ్వసించవచ్చు. ఈసారి 225 పైన కానీ ఖచ్చితంగా వస్తే ఎస్సీ వాళ్ళకు అవకాశం ఉంటుంది. 230 పైన వస్తే ఇంకా 99% అవకాశాలు ఉంటాయి. ఇక డిఫెన్స్ కానీ గమనించినట్లయితే ఈసారి 235, లాస్ట్ టైం 225 వచ్చిన వారికి డిఫెన్స్ అంటే ఎక్స్ సర్వీస్ వారికి వచ్చింది. ఈసారి 235, 36, 37 అలా ఉండొచ్చు కట్ ఆఫ్. 240 కానీ వస్తే ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది లోకల్ కలికిరి కోరుకొండ వారికి. అదేవిధంగా ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్కి మరి మనకి ఇక్కడ ఛాన్స్ అయితే ఎక్కువ ఉండదు. అంటే సైట్ ఉంటే అసలు తీసుకోరు ఫ్రెండ్స్. ఏదైనా డిజేబుల్ ఉంటే 200 పైన కానీ వస్తే అవకాశాలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క 2024 కలికిరి కోరుకొండ కట్ ఆఫ్. మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లాస్ట్ టైం కంటే కట్ ఆఫ్ అయితే ఖచ్చితంగా పెరుగుతుంది, అది మాత్రం చెప్పగలను. ప్రతి పేపర్ కూడా క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయిన వాళ్ళే మరి యొక్క రేసులో ఉంటారు. ఒక్క పేపర్లో క్వాలిఫై కాకుండా 270 వచ్చినా కూడా సీట్ రాదన్నమాట. అన్ని పేపర్లలో క్వాలిఫై అయ్యి మనకి మంచి మార్కులు వస్తే సీట్ వస్తుంది. Okay friends, all the best, good luck, thank you.